హిందూ దేవుళ్ళలో త్రిమూర్తులకి ఉన్న స్థానం వేరే వాళ్ళకి లేదు. ఎందుకంటే సృష్టి, స్థితి, లయ కారకులు వీళ్ళు ముగ్గురే కాబట్టి. అయితే పరమశివుడి శాపం వల్ల బ్రహ్మ ఎవరి చేత పూజించబడ్డు. అందుకే ఆయనకి సంబంధించిన కథలు చాలా తక్కువగా వినిపిస్తూ ఉంటాయి. ఇక మిగిలింది ఇద్దరే. వీరిలో విశ్వాన్ని రక్షిస్తూ ప్రజల్ని మంచి వైపు నడిపించే బాధ్యత విష్ణువు తీసుకుంటే, ప్రపంచం చెడుగా మారినప్పుడు దాన్ని నాశనం చేసే పనిని శివుడు తీసుకున్నాడు. ఇలా చెడును అంతం చేసి కొత్త సృష్టిని అందించే క్రమంలో అనేక రకాల పరిణామాలు చోటు చేసుకుంటాయి. అందులోనే శివుడికి విష్ణువుకి మధ్య కూడా కొన్ని స్టోరీస్ ఉన్నాయి. వాటిలో మూడు కథల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. అందులో మొదటి కథ the legend of Badrinath. హిమాలయాల్లో దాదాపు 10,000 అడుగుల ఎత్తులో ఉన్నటువంటి ఒక అద్భుతమైన ప్రదేశం బద్రీనాథ్. ఈ బద్రీనాథ్ గురించి ఒక పురాణం ఉంది. ఇక్కడ మొదట శివపార్వతులు నివసించేవాళ్ళు. కానీ ఇప్పుడు అది విష్ణుమూర్తికి ఒక నివాస స్థలంగా మారింది. కథలోకి వెళ్తే ఒకరోజు నారదముని విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు, నువ్వు మానవత్వానికి ఒక చెడ్డ ఉదాహరణ అని. ఎందుకంటే మీరు ఆదిశేషుడి మీద పడుకుని ఉన్నంతసేపు మీ భార్య లక్ష్మీదేవి నిరంతరం మీకు సేవ చేస్తూనే ఉంటుంది. ఇలా అయితే మిగిలిన జీవుల కోసం మీరు సమయాన్ని ఎప్పుడు కేటాయిస్తారు? ఈ సృష్టిలోని జీవరాశుల కోసం తప్పకుండా మీరు ఏదో ఒకటి చేయాలి అంటాడు. నారదుడి విమర్శల నుండి తప్పించుకోవడానికి, అలాగే లోకంలో ఉన్న జీవుల్ని ఉద్ధరించడానికి వెంటనే విష్ణువు సరైన స్థలం కోసం వెతుకుతూ హిమాలయాలకు చేరుకుంటాడు. ఇలా చేరుకున్న విష్ణుమూర్తి పేరే బద్రీనాథ్. ఈయన హిమాలయాల్లో ఒక మంచి స్థలాన్ని చూసుకుని తన సాధనకి ఇదే అనువైన ప్రదేశం అనుకుని వెళ్తాడు. నిజానికి ఆ ప్రాంతం శివుడి నివాస స్థావరం. మానవ మాతృలు ఎవరూ కూడా అక్కడికి చేరుకోలేరు. అందుకని విష్ణువు పసిపిల్లాళ్లాగా మారిపోయి ఆ ఇంటి ముందు పడుకుంటాడు. ఇంతలో శివపార్వతులు వస్తారు. వాళ్ళ ఇంటి ముందున్న ఆ పిల్లోడిని చూసి పార్వతీదేవి ముట్టుకోబోతుంటే శివుడేమో ఆ బిడ్డని ముట్టుకోకు అంటాడు. అందుకు పార్వతి అంత కఠినంగా ఎందుకు మాట్లాడుతున్నారు అంటుంది. దానికి శివుడేమో, ఈ శిశువు దగ్గర ఏదో మర్మం దాగుందే, లేకపోతే మన ఇంటి గుమ్మం దగ్గరే ఎందుకున్నాడు? ఒకవేళ ఎవరైనా ఈ బిడ్డని కావాలని ఇక్కడ దించి వెళ్తే వారి పాదముద్రలు ఈ మంచులో కనిపించాలి, కానీ ఇక్కడ అలాంటివేమీ కనిపించట్లేదు, కాబట్టి ఈ శిశువు సరైంది కాదు అంటాడు. కానీ పార్వతి మాత్రం ఇవేమీ పట్టించుకోకుండా బిడ్డ మీద జాలితో ఎత్తుకొని లోపల తీసుకెళ్తుంది. ఇంటి లోపలికి వెళ్ళిన తర్వాత పార్వతి ఒడిలో కూర్చుని ఆ పిల్లవాడు చాలా ఆనందంగా ఆడుకుంటూ ఉంటాడు. శివుడేమో ఆ బిడ్డను అలా గమనిస్తూ ఉంటాడు. కొద్దిసేపు అలా ఆ బిడ్డ ఆడుకుని నిద్రలోకి జారుకున్న తర్వాత పార్వతి శివుడితో కలిసి పక్కనే ఉన్న ఒక నీటి బుగ్గలో స్నానం చేయడానికి వెళ్తుంది. తిరిగి వచ్చి చూసేసరికి తలుపుల లోపల నుండి ఎవరో తాళం వేసి ఉంటారు. అది చూసి పార్వతి ఉలిక్కిపడి, మనకు తెలియకుండానే మన ఇంటి తలుపులు ఎవరు మూసివేశారు అని అంటుంది. వెంటనే శివుడు, నేను ముందే చెప్పాను కదా ఈ పిల్లవాడిని లోపలికి తీసుకురావద్దు అని. సో ఆటోమేటిక్గా శివుడికి కోపం వస్తుంది. కాకపోతే పిల్లవాడిని కాల్చి బూడిద చేయడం ఇష్టం లేక ఈ ఇంటిని వదిలి మనం బయటికి వెళ్ళిపోదాం అంటాడు.
ఆ విధంగా శివుడు తన సొంత ఇంటిని కోల్పోతాడు. తిరుగుతూ తిరుగుతూ చివరికి కేదార్నాథ్లో స్థిరపడతాడు. ఇలా శివుడికి చెందినటువంటి బద్రీనాథ్ ఆలయాన్ని విష్ణువు ఆక్రమించాడు. అప్పటి నుండి బద్రీనాథ్ ఆలయంలో శివుడికి బదులు విష్ణువు పూజించబడుతున్నాడు. ఈ స్టోరీ మొత్తం విన్న తర్వాత పదే పదే ఇల్లు అనే మాట వాడడం జరిగింది. అసలు హిమాలయాల్లో ఇల్లేంట్రా బాబు అనుకోవచ్చు. మన వాడుక భాషలో చెప్పాలి అంటే ఇక్కడ ఇల్లు అంటే శివుడు నివసించేటువంటి పవిత్రమైన ఆలయం, అదే బద్రీనాథ్ ఆలయం. ఆ ఆలయాన్ని విష్ణువు కబ్జా చేశాడు అనుకోవచ్చు. ఇదంతా విన్న తర్వాత బద్రీనాథ్ ఆలయం ప్రత్యేకత కూడా తెలుసుకోవాలనిపిస్తుంది కదా. నెక్స్ట్ ఆ టాపిక్లోకి వెళ్దాం. బద్రీనాథ్ ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి హిందువుల యొక్క ముఖ్యమైన పుణ్యక్షేత్రాల్లో ఒకటి. ఇంకా చార్ధామ్లో ఇది కూడా ఒకటి. ఇది గర్వాల్ కొండల్లో అలకనందా నది తీరంలో 3133 మీటర్ల ఎత్తులో ఉంది. హిందూ పురాణాల్లో ఈ బద్రీనాథ్ ప్రాంతాన్ని బద్రీ లేక బద్రికాశ్రమంగా చెప్తూ ఉంటారు. ఇక్కడ బద్రి అంటే రేగుపండు, నాథ్ అంటే దేవుడు. ఈ ప్రాంతమంతా రేగుపండ్లు ఎక్కువగా పండడం వల్ల ఇక్కడ వెలిసినటువంటి దేవుడికి బద్రీనాథ్ అనే పేరు వచ్చింది. విష్ణుమూర్తి, లక్ష్మీదేవి ఇద్దరు కూడా ఇక్కడ శీతాకాలంలో అలసటను తీర్చుకోవడానికి రేగు చెట్టు రూపం దాల్చినట్టు కొన్ని పురాణాలు చెప్తున్నాయి. బద్రీనాథ్ ఆలయం కేవలం ఈ యుగానికి చెందింది కాదు, కృతయుగం నుండి యుగ యుగాలుగా దీని మహిమలు తెలియజేస్తూ వస్తుంది. కృష్ణార్జునులు తమ పూర్వజన్మలో నరనారాయణులుగా ఆశ్రమ జీవితం గడిపింది కూడా ఇక్కడే. ద్వాపర యుగంలో పాండవులు తమ జీవితాన్ని చాలించడానికి స్వర్గారోహణ చేసిన పర్వతాలు కూడా ఇవేనని స్థల పురాణం చెప్తోంది. ఆ సమయంలో వాళ్ళు బద్రీనాథ్ మీదుగా మానాకొండల్లో ప్రయాణం చేశారని భారతంలో వర్ణించబడింది. ఈ క్షేత్ర మహత్యం గురించి స్కందపురాణంలో శివుడు తన పుత్రుడైన కుమారస్వామికి ఇలా వర్ణించాడు. స్వర్గంలోనూ నరకంలోనూ అనేక పవిత్ర క్షేత్రాలు ఉన్నా సరే బద్రీనాథ్ లాంటి పవిత్ర క్షేత్రం ఎక్కడా లేదు. అంతేకాదు, బద్రీ క్షేత్రంతో సమానమైన క్షేత్రం ఈ ముల్లోకాల్లోనే లేదు. ఈ క్షేత్రంలో అన్ని లోకాల్లోని తీర్థాలు నిక్షిప్తమై ఉంటాయి. అందుకే విష్ణువు ఏ క్షేత్రం విడిచినా ఈ క్షేత్రం మాత్రం విడువడు అని చెప్తాడు. ఇంత గొప్ప ప్రదేశం కాబట్టే విష్ణుమూర్తి తన కర్తవ్యాన్ని నెరవేర్చడం కోసం ఈ ప్రాంతాన్ని ఎంచుకున్నారు. శివుణ్ణి కాపాడినటువంటి విష్ణువు. ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ కథ వినాయక చవితి రోజు చెప్పుకునే కథల్లో వింటాం. పూర్వం గజాసురుడు అనే రాక్షసరాజు ఉండేవాడు. అతను ఏనుగు రూపంలో ఉండడం వల్ల అతనికి ఆ పేరు వచ్చింది. గజాసురుడు బ్రహ్మ అనుగ్రహించిన వరంతో ముల్లోకాల్ని కూడా జయించినటువంటి వీరుడు. అయితే గొప్ప శివభక్తుడు కూడా. శివారాధన లేనిదే ఒక్కరోజు కూడా ఉండేవాడు కాదు. అయితే ఎంత ఆరాధించినా ఇంకా ఏదో తెలియని లోటు అతనిలో ఉండేది. అందుకే ఆ పరమశివుడు ఎప్పుడూ తనతోనే ఉండడం కోసం శివుడి గురించి ఘోరమైన తీవ్రమైన తపస్సు చేయడం ప్రారంభించాడు. అతని తపస్సుకు మెచ్చిన పరమశివుడు ప్రత్యక్షమై ఏదైనా వరం కోరుకోమన్నాడు. అప్పుడు గజాసురుడు, స్వామి, మీరెప్పుడూ నాతోనే ఉండేలాగా మీరు నా ఉదరం లోపలే ఉండాలి అని కోరుకుంటాడు. స్వభావరీత్యా శివుడు భోలాశంకరుడు కాబట్టి అతని కోరికను కాదనలేకపోతాడు.
వెంటనే అతని కోరిక తీర్చేందుకు ఆత్మలింగ రూపంలో గజాసురుడి పొట్ట లోపలికి ప్రవేశించి శివుడు అక్కడే ఉండడం ప్రారంభిస్తాడు. ఇదిలా ఉంటే శివుడు లేని ముల్లోకాలు అల్లకల్లోలమైపోతాయి. ఆయన గురించి వెతికిన ప్రమదగణాలు వెతికి వెతికి అలసిపోతాయి. చివరికి పరమేశ్వరుడు ఎక్కడున్నాడో పార్వతీదేవికి కూడా తెలియకుండా చాలా కంగారు పడిపోతుంది. కొంతకాలానికి అతను గజాసురుడి పొట్టలో ఉన్నాడు అని తెలుసుకుంటుంది. కానీ శివుణ్ణి ఏ విధంగా బయటకు రప్పించాలో తెలియక ఎంతో బాధపడుతుంది. చివరికి ఈ విషయం విష్ణుమూర్తికి చెప్పి సాయాన్ని కోరుకుంటుంది. ఇక మరోవైపు స్వర్గంలో ఉన్న దేవతలంతా కూడా కలిసి శివుడు కనిపించకుండా పోయిన విషయం విష్ణువుకి చేరవేస్తారు. అప్పుడు శ్రీహరి ఒక ఉపాయాన్ని ఆలోచించి దానికి బ్రహ్మని సాయం అడుగుతాడు. బ్రహ్మ కూడా ఆయన చెప్పిన దానికి వెంటనే అంగీకరిస్తాడు. తరువాత శివుడి వాహనమైన నందిని ఒక గంగిరెద్దుగా మార్చి తానేమో బ్రహ్మ సన్నాయి వాయించేవాడిగా, మిగిలిన దేవతలు తలా ఒక వాయిద్యం వాయించేవాళ్ళుగా, మొత్తం వీళ్ళంతా కలిసి గంగిరెద్దును ఆడించే వాళ్ళుగా మారి గజాసురుడు ఉండే గజాసురపురం దగ్గరికి వెళ్తారు. అక్కడ గజాసురుడి ముందు ఆ గంగిరెద్దును నిలిపి అద్భుతమైన నృత్యగానాలతో అలరిస్తారు. సాక్షాత్తు నందీశ్వరుడే ఆడిన ఆ ఆటను చూసి గజాసురుడి కడుపులో ఉన్న శివుడు పరవశించిపోతాడు. వీరి ఆటని చూసి గజాసురుడు చలించిపోతాడు. ఆ ఆనందంలో వెంటనే నీకు ఏం వరం కావాలో కోరుకో ఇస్తా అని గజాసురుడు అంటాడు. అప్పుడు శ్రీహరి, గజాసుర, ఈ గంగిరెద్దు సామాన్యమైంది కాదు, ఇది సాక్షాత్తు ఆ పరమేశ్వరుడి వాహనమైన నంది. తన స్వామికి దూరమై చాలా బాధలో ఉంది, దాన్ని తన స్వామి దగ్గరకు చేరుకోనియ్యి అంటాడు. విష్ణుమూర్తి కోరికను విన్న గజాసురుడికి విషయం అర్థమైపోద్ది. తనలో ఉన్న పరమేశ్వరుణ్ణి తిరిగి తీసుకెళ్ళడానికే వీళ్ళంతా వచ్చారు అనుకుంటాడు. శివుడు గనక తన పొట్టను చీల్చుకుని బయటకు వస్తే తనకింక మృత్యువు తప్పదని అర్థమవుతుంది. అప్పుడు గజాసురుడు శివుడితో, స్వామి, నిన్ను వదిలి ఉండడానికి నాకు మనసు రావట్లేదు, అందుకని ఇక మీదట నా చర్మాన్ని నువ్వు ధరించు, నా శిరస్సును ముల్లోకాలు పూజించేలాగా అనుగ్రహించు అని వేడుకుంటాడు. అప్పుడు శివుడు తదాస్తు అనగానే నంది తన పొట్టని చీల్చగా అందులోని శివుడు బయటకొస్తాడు. అప్పుడు హరి శివుడితో, చెడ్డవారికి ఇలాంటి వరాలు ఇవ్వకూడదు, ఇస్తే పాముకి పాలు పోసినట్టు అవుద్ది అని చెప్తాడు. తర్వాత బ్రహ్మ ఇతర దేవతలకు వీడ్కోలు పలికి తాను కూడా వైకుంఠానికి వెళ్ళిపోతాడు. శివుడు కైలాసానికి వెళ్తాడు. కైలాసంలో ఉన్న పార్వతీదేవి శివుడు వస్తున్నాడన్న వార్త విని తలస్నానం చేయాలని నిర్ణయించుకుని నలుగుపిండితో ఒక పిల్లవాడిని తయారు చేస్తుంది. అతడికి ప్రాణం పోసి గుమ్మం ముందు ఉంచుతుంది. స్నానం చేసిన తరువాత నగలతో అలంకరించుకుని శివుడి కోసం ఎదురు చూడడం మొదలు పెడుతుంది. ఇదిలా ఉండగా శివుడు లోపలికొస్తుండగా గుమ్మంలో ఉన్న పిల్లవాడు అడ్డు చెప్తాడు. కోపం తెచ్చుకున్న శివుడు తన త్రిశూలంతో ఆ బాలుడి తలను నరుకుతాడు. లోపలికి వెళ్ళినటువంటి శివుడికి పార్వతీదేవి తాను ప్రాణం పోసిన పిల్లవాడి గురించి చెప్తుంది. అప్పుడు శివుడు తాను చేసిన పనికి బాధపడి తన వెంట తీసుకొచ్చినటువంటి గజాసురుడి శిరస్సును ఆ బాలుడికి అతికిస్తాడు.
వెంటనే బ్రహ్మ అతడికి ప్రాణం పోస్తాడు. అతడికి గజాననుడు అనే పేరు పెట్టి పెంచుకోవడం ప్రారంభిస్తారు. ఇలా వినాయకుడికి గజాసురుడి తలను అతికించడంతో అది గజాసురుడు కోరుకున్నట్టు ముల్లోకాలకు పూజ్యనీయంగా మారింది. ఇకపోతే ఈ గజాసుర సంహారాన్ని తెలియజేస్తూ తమిళనాడులో వజువూర్ అనే ప్రాంతంలో విరాటేశ్వర ఆలయం ఉంది. ఇందులో శివుడు గజ సంహార మూర్తిగా కనిపిస్తాడు. ఇక చివరిగా మూడో కథ, విష్ణుస్ డివోషన్ ఫర్ శివ. పురాణాల ప్రకారం ఒకానొక సమయంలో ఈ సృష్టిలో రాక్షసుల దురాగతాలు పెరిగిపోతాయి. వాళ్ళు పెట్టే బాధలు తట్టుకోలేక సకల దేవతలు విష్ణువు దగ్గరికి వెళ్ళి మొరబెట్టుకుంటారు. అయితే ఆ రాక్షసులను ఓడించాలంటే విష్ణువుకి ఒక దివ్య ఆయుధం కావాలి. దీనికోసం శ్రీ మహావిష్ణువు కైలాస పర్వతానికి వెళ్ళి శివుణ్ణి పూజించడం ప్రారంభిస్తాడు. పూజలో భాగంగా విష్ణువు శివుడికి 1008 కమలాలతో సేవిస్తూ ఉంటాడు. అలా సేవించే సమయంలో శివుడు విష్ణువు యొక్క భక్తిని పరీక్షించడానికి ఈ పువ్వుల్లో ఒకదాన్ని దాచిపెడతాడు. పూజ చేస్తున్న విష్ణువు పువ్వు కనిపించకపోవడంతో చాలా కంగారు పడిపోతాడు. ఏం చేయాలో తోచదు. అప్పుడు విష్ణువు ఇలా అంటాడు, నన్ను కమలనయన అంటారు, అంటే తామర పువ్వుల వంటి కన్నులు కలవాడు అని అర్థం. నా కళ్ళు కమలంలా ఉంటాయి కాబట్టి నా కన్నుల్లో ఒకదాన్ని నీకు సమర్పిస్తాను అంటాడు. వెంటనే తన కుడి కన్ను సమర్పించబోతుంటే సంతోషించిన శివుడు ప్రత్యక్షం అవుతాడు. విష్ణువు యొక్క మనసులో కోరికను తెలుసుకోవడానికి సుదర్శన చక్రాన్ని సమర్పిస్తాడు. ఇలా అత్యంత శక్తివంతమైన సుదర్శన చక్రాన్ని శివుడి నుండి పొందినటువంటి విష్ణువు ఆ సుదర్శన చక్రం సహాయంతో రాక్షసులందరినీ సంహరించి వారి దురాగతాల నుండి దేవతలకి విముక్తిని ప్రసాదిస్తాడు. So friends, creation and destruction సైకిల్లో శివుడు మరియు విష్ణువు ఇద్దరూ కూడా ఒక కాస్మిక్ బ్యాలెన్స్ కోసం ముఖ్యమైన పాత్రను పోషిస్తారు. దీంట్లో భాగంగా పురాణాల్లో వీరి మధ్య జరిగినటువంటి అనేక కథలు ఉన్నాయి. వీటి గురించి మీకు తెలిసిన ఇంట్రెస్టింగ్ స్టోరీస్ని కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. జై హింద్.